హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం టెక్సాస్ మొక్కని రీపాట్ చేద్దాము. మట్టిలో అన్ని రకాలు కలిపి టెక్సాస్ మొక్కని 50 రూపాయల టబ్బులో నాటుకుందాము. ఈ మొక్క టెక్సాస్ అండి, చాలా పూలు పూస్తుంది. మొక్క నిండా వస్తాయండి ఈ మొక్కకి పూలు. పింక్ కలర్లో ఉంటాయి, చాలా బాగా పూస్తుంది మన గార్డెన్లో. అలాంటి మొక్క ఈ మధ్య అసలు పూలు పూయటం లేదండి, కొంచెం డల్ అయింది. అందుకని ఈ మొక్కని రీపాట్ చేస్తున్నా. చూడండి, ఆకులు రాలిపోతున్నాయి పట్టుకుంటే. చూసారా ఎలా రాలిపోతున్నాయో. మొక్కని రీపాట్ చేద్దామండి. మంచి మట్టిలో ఈ మొక్కని నాటుదాము. ఫస్ట్ అయితే ఈ మొక్కని తీయాలి బయటికి. తీస్తున్నానండి మొక్కని. ఈ మొక్కని చాలా రోజులైందండి నాటి. నాటిన దగ్గర నుంచి పూలు పోస్తూనే ఉంది. మొక్కని తీసానండి బయటికి. ఈ మట్టి అంతా తీసేద్దాము. కొత్త మట్టిలో నాటుదామండి. ఇంకా చూడండి, ఇవన్నీ వేర్లే. మళ్ళీ కొత్త మట్టిలో నాటుకుంటే మొక్క హెల్దీగా పెరిగి మొక్క నిండా పూలు వస్తాయండి. ఇది 3 ఇయర్స్ అయిందండి ఈ మొక్కేసి. మనం 2-3 ఇయర్స్కి రీపాట్ చేసుకోవాలి ఏ మొక్క అయినా కానీ, డల్ అయిపోగానే. చూసారండి ఆకులన్నీ ఎలా రాలిపోతున్నాయి. ఇవన్నీ వేర్లేనండి. ఇవన్నీ తీసేస్తున్నా. మనం రీపాట్ చేయాలన్నప్పుడు ఇలా తీసేయాలండి, ఇంకా నీట్గా చేయాలి మొక్కని. ఇంతకుముందు ఉన్న మట్టి మొత్తం తీసేయాలి.
చూసారా, ఇదంతా తీసేస్తున్నా. పూర్తిగా తీసేద్దామండి మట్టిని. మళ్ళీ కొత్త మట్టిలో నాటుకుంటే బాగా వస్తుందండి ఈ మొక్క. పూర్తిగా తీసేస్తున్నా మట్టిని. చూసారా ఎలా ఉందో మొక్క. తీసానండి, మట్టి మొత్తం తీసేసా, వీలైనంత వరకు తీసేసా. చూడండి ఎంత బాగుందో మొక్క. చాలా రోజులైందండి పూలు పూయక, అందుకని రీపాట్ చేస్తున్నా. ఇంకా హెల్తీగా పెరుగుతుంది మన గార్డెన్లో రీపాట్ చేశాక. మనం కొత్త మట్టిలో నాటుతున్నాం కాబట్టి బాగా పెరుగుతుంది. ఇదండి పాత మట్టి, మనం కంపోస్ట్కు వాడుకోవచ్చు. ఇవంటే అన్ని వేర్లే, అందుకని పూలు పూయటం లేదండి. మట్టి మొత్తం వేర్లే. ఇది పక్కకు నెట్టేద్దాం. పాత మట్టిని పక్కకు నెట్టేశానండి. ఆ మట్టితో మనం కంపోస్ట్ తయారు చేసుకుందాము. 50 రూపాయల టబ్బులో నాటుకుందాము టెక్సాస్ని. డ్రైనేజ్ బాగుండాలి. అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. ఇంక నిండుగా మట్టి పోసేద్దాము.
మొక్క పెట్టి పోసేద్దామండి మట్టిని. మనము మట్టిలో అన్ని రకాలు కలిపి టెక్సాస్ మొక్కని నాటుతున్నాము. 50% మట్టిలో 30% ఎరువు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి అండి. ఇవన్నీ కూడా కంపల్సరీగా మట్టిలో ఉండాలి. మనం విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా ఇవన్నీ ఉండాలి. అప్పుడు మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. పూల మొక్కలైతే 2-3 ఏళ్ళు బాగా పూస్తాయి పూలు. ఇదిగోండి, మొత్తం క్లీన్ చేసేసాను వేళ్ళను కూడా. మనం రీపాట్ చేసుకోవాలి అంటే మొక్కను కూడా కొంచెం క్లీన్ చేయాలండి. మొక్కనంటే వేర్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటే మొక్క బాగా ఎదుగుతుంది. ఎందుకంటే పాత మట్టి మొత్తం వేర్లలో నుంచి తీసేస్తున్నాము, మళ్ళీ వేర్లతో సహా కొత్త మట్టిలో నాటుతున్నాము. అందుకని మొక్క హెల్దీగా పచ్చగా పెరిగి మనకి మొక్క నిండా పూలు వస్తాయి. నాటుకుందాము. మట్టి పోస్తున్నానండి, మొక్కను పెట్టేశాను. మొక్క నాటానండి. ఇంకా నిండుగా మట్టి పోసేద్దాము. ఇంకా చుట్టూ మట్టి పోస్తున్నాను, ఇంకా నిండుగా పోస్తానండి మట్టిని. టబ్బు నిండా ఉండాలి మట్టి. మట్టి కూడా ఎక్కువ ఉండాలండి మొక్క పెరగాలంటే, మొక్కకు తగినట్టు ఉండాలి. అప్పుడు బాగా పెరుగుతుంది మొక్క.
ఇంకా బాగా పూస్తుందండి టెక్సాస్ మన గార్డెన్లో. ఈ పూలు మాత్రం అందానికేనండి, చూడటానికి చాలా బాగుంటాయి గార్డెన్లో. గట్టిగా ప్రెస్ చేయాలండి మట్టిని, మొక్క కదలకుండా. ఇంకొంచెం పడుతుంది మట్టి. నాటేశానండి టెక్సాస్ మొక్కని, రీపాట్ చేసేసాను కొత్త మట్టిలో. ఇంకా టెక్సాస్ మొక్కకి వాటర్ ఇచ్చేద్దామండి. నాటుకున్నాం కదా. వాటర్ ఇస్తున్నాను, 2 మొగ్గులు ఇస్తున్నాను. మనం మొక్కల్ని సంవత్సరానికి కానీ 2 సంవత్సరాలకు కానీ రీపాట్ చేయాలండి. చేస్తే మొక్కలు హెల్దీగా ఉంటాయి. మనం చేయడం మర్చిపోయామనుకోండి, ఒక్కొక్కసారి మొక్కలు చనిపోవటం కూడా జరుగుతుంది. అందుకని మనం మొక్కల్ని అప్పుడప్పుడు చెక్ చేసుకుని ఏ మొక్క డల్లుగా ఉంటే ఆ మొక్కని రీపాట్ చేసుకోవాలి. ఈరోజు నేను టెక్సాస్ మొక్కని రీపాట్ చేశాను. మొక్క తీసేసిన తర్వాత వచ్చే పాత మట్టిని మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. లేదా ఈ మట్టిలో మనం అన్ని రకాలు కలిపి మళ్ళీ కొత్త మట్టిగా తయారు చేసుకోవచ్చు. కొత్త మట్టిగా తయారు చేసుకున్న తర్వాత మనం మొక్కలు కానీ విత్తనాలు కానీ నాటుకోవచ్చు. ఈ మట్టి వేస్ట్ ఏం కాదండి, ఈ మట్టి కూడా మనకు బాగా పనికొస్తుంది.